రోడ్కి ఏదో మాట్లాడతా కొద్దిగా లేకపోతే కేసీఆర్ చెప్పేమని పూటే గడవదు కేసీఆర్ తగ్గిపోతుంది కేసీఆర్ గారి గురించి మాట్లాడకపోతే ఏది మాటైనా కాళేశ్వరం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అంటాడు కాలేజ్లో గురించి చెప్పే అందరం చూసిన చూస్తాను లైవ్ పెట్టిండు పెద్ద మనగాడు బాగా చెప్తాను అనుకోను ఆ లైవ్ లో ఫస్ట్ ఫస్ట్ దేవాదుల గోదావరి బేషన్ అయినా అన్నాడు మకపోతే నేను ఉత్తదావరి గోదావరి ఉత్తమ్ కుమార్ అంటే దేవాదు బేసి రోజు లేదు రోజు కాలేజ్లో మీద ప్రజెంటేషన్ ఇస్తాను కూర్చున్నాడు అది చదివేటట్టు ఉందా నాయనని చెప్పేసి అంటే లైవ్ కట్ చేసి తర్వాత లైవ్ ఏదా సదురాణ సంగతి ప్రపంచానికి అర్థమైంది కాబట్టి ఈ దుంగతూర్తి నువ్వు నువ్వేం చేసినావు విడుదల చేస్తావా నేనేం చేసిన పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేసినో పది సంవత్సరాలని మొత్తం శ్వేతపత్రం విడుదల చేస్తా నీకు ధైర్యం ఉంటే దాదాపు ఇరవై నెలలు కావస్తూ ఉంది నువ్వేం చేసిన ఒక్కడి చెప్పు మనం తీసుకొచ్చిన దవాఖానకు పోయి కొబ్బరికాయ కొట్టొస్తావు మేము తీసుకొచ్చినటువంటి చెక్డానికి పోయి కొబ్బరికాయలు కొట్టొస్తావు మేము తీసుకొచ్చినటువంటి రోడ్లకు పోయి కొబ్బరికాయలు కొట్టొస్తావు మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ ఆఫీస్ వరకు కుప్పరికాయలు కొట్టొస్తావు మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ ఆఫీస్ ఫండ్లకు నేను తెచ్చుకున్నా అని చెప్పి ప్రచారం చేసుకుంటావు జరైన సిగ్గు ఉండాలి కదా బుద్ధుండాలి కదా నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి శాంక్షన్స్ ఏందో జీవోలు ఏందో పట్టుకొని వచ్చి నువ్వు ఏ తారీఖు వచ్చేసి చూడని అని చెప్పేసి చూపి దమ్ముంటే ఒక్కటంటే ఒక్కటి ఏ ఒక్కటి కూడా ఈ రోజు వరకు తీసుకురా తిట్టుకుంటున్న ఊళ్ళెల్లా ఏదో అయితే అనుకుని ఏమనపాటో పొరపాటో పొరపాటు మేము ఓటేసినాం ఇంత దయనీయంగా దౌర్భాగ్యంగా మా భక్తులు తయారైతే అని చెప్పి మేము అనుకోలేదు ఏ ఒక్కటి ఏ ఒక్కటి అంటే కూడా ఒక్కటి కూడా అయ్యేటువంటి పరిస్థితి లేదు సూర్యాపేట జిల్లా ఇక్కడ మంత్రి ఉన్నాడు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత ఊరు నిన్న ఆయన మాట్లాడాడు ఆ సొంత ఊరు అప్పటికీ గ్రూపులు బాగున్నాయని రాలే గానీ ఇప్పుడు నేను వస్తా అని చెప్పేసి మాట్లాడాడు వస్తూ బాగానే ఉంది ఉత్తమాన తప్పేం లేదు రాని సొంత ఊరికి వస్తే మంచిదే కానీ సొంత ఊరికే పోదాం ఈ సొంత ఊరిలో రైతులు అందరికీ అందరికైనా అడుగుదాం అయింది అంటేనే రాజకీయాలకైనా తప్పు కుట్టా ముక్కు నెలలకు రాస్తా చెప్తున్నా నీకు కూడా మరి కాలేదు గంటను మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రతి రక్ష కోరుతాం ఈ ముగ్గురు తరఫున కూడా ఈ మూడు ఊళ్ళకి ఎక్కడికైనా పోదాం మిస్టర్ రేవంత్ రెడ్డి ఏ ఊరికైనా పోయి రైతు రుణమాఫీ గురించి రైతు బంధు గురించి కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి దాదాపు ఏడాదిన్నర నాకు కళ్యాణ లక్ష్మి చెక్కులు రాక ఇప్పుడే చెప్తున్నాం మా ఉపలయ కూడా మా బిడ్డది కూడా ఏడాది రైతు అన్న నాకు రాలే అని చెప్పి మా మండపాటి అధ్యక్షుడు రైతు రుణమాఫీ ఈ ఊర్లో ఎట్లయిందని చెప్పేసి లెక్కలు తెచ్చుకుంటుంటే కాగితాలు మొత్తం పేరుతో సహా తెచ్చుకుంటుంటే మా మండపాటి అధ్యక్షులు అందరు చెప్తున్నారు మా ప్రభాకర్ రెడ్డి గారు నాకు రాలేదు మా ఉప్పలయ గారు నాకు రాలేదన్నారు మా సోమేష్ గారు నాకు రాలేదన్నారు మరి ఏదైనా నిజంగా ఊళ్ళకి రాలేదు అంటే ఎవరికి రాలేదు అంటే మరి బిఆర్ఎస్ పార్టీ మన కాబట్టి మీకు రాలేదేమని అంటే లేదన్నా చాలా మందికి రాలేదు ఊర్లల్ల ఎంత చూసినా కూడా యాభై పర్సెంట్ ఎక్కువగా అంటే మరి రైతు సంక్షేమ ప్రభుత్వం కదా మిస్టర్ రేవంత్ రెడ్డి రైతుల మీద ప్రేమ ఉంది కదా మీకు మరి ఈ మూడు ఊర్లలో ఏ ఊరికి పోదామో చెప్పు ఒకవేళ అది కాదు కాలేదు అంటే రేపు సభ సాక్షిగా దుంగతూర్తి నియోజకవర్గంలో తిరుమలగిరిలో రైతాంగానికి క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాసి నేను చేయలేకపోయినా నేను అని చెప్పేసి వేడుకు కాబట్టి తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు చైతన్యవంతమైనటువంటి గడ్డ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేసే దానికి మీ బాధ్యత కాదు ఆలోచించుకో తుమ్మతుర్డు నియోజకవర్గం అడుగుపెట్టే ముందు మా నియోజకవర్గానికి ఏం చేస్తావు ఏం చేయగలుగుతావో ఆలోచించుకో అక్కడ గుంపు మీద నిషేధం చేసుకుంటా ఏదిగడతా మాట్లాడతా పోతా అంటే ఎవరు ఊరుకోవడానికి సిద్ధంగా లేరు నేను వేరే దగ్గర నేను మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తాను మీకు రిపీట్ చేసేట్టు అనిపించినా వేరే దగ్గర కూడా వద్దు నీ శాసనసభ్యుని సొంత ఊరు నీ పార్లమెంట్ సభ్యుని సొంత ఊరు మీ మంత్రి యొక్క సొంత ఊరు ఈ మూడు ఊళ్ళలో ఎక్కడికైనా పోదాం నువ్వే తీర్మానం చేయి నువ్వే చెప్పు నేను వస్తా ఎప్పుడు ఎవరు రావాలో చెప్పు అధికారం తీసుకొని రా అయ్యింది అంటే ఏం చేయాలో చెప్పు నేను రెడీ ఉన్నా కాలేదంటే ఏం చేయాలో నేను చెప్పు నువ్వు రెడీకున్నావా చెప్పు సింపుల్